చేతబడి. కాకినాడ పట్టణానికి అతి సమీపంలో ఉన్న తూరంగి గ్రామాల్లో 1981వ సంవత్సరంలో జరిగిన యదార్ధ సంఘటన ఇదే. ఆ సంఘటన సాక్షిగా ఉన్న ఒక వ్యక్తి ఆ సంఘటన వివరాలు ఇలా తెలియజేస్తున్నాడు. అది 1981వ సంవత్సరం. అప్పుడప్పుడే కాకినాడ పొలిమేర్లలో ఉన్న చిన్న చిన్న గ్రామాల్లో బయట వాళ్ళు స్థలాలు కొని మేడలు మిద్దెలు నిర్మిస్తున్నారు. కాకినాడ నుండి తూరంగి 3 కిలోమీటర్ల దూరంలో ఉంది. కాకినాడకు చెందిన కొంతమంది ప్రైవేటు ఉద్యోగులు తూరంగిలో స్థలాలు కొని బిల్డింగులు కడుతున్నారు. ఆ సమయంలోనే మా తాతగారు, మా అమ్మగారి తండ్రి తురంగిలో 500 గజాల స్థలం కొని 2 అంతస్తుల భవనం నిర్మించారు. భవన నిర్మాణం పూర్తయ్యేసరికి మే నెల వచ్చేసింది. ఎండాకాలం సెలవులు రావడంతో మా కుటుంబం మరియు మా పెద్దమ్మలు మరియు పిన్ని కుటుంబాలు కూడా తూరంగిలో కొత్తగా కట్టబడిన మా తాతగారి ఇంటి గృహప్రవేశానికి వచ్చారు. ఎలాగో సెలవులే కాబట్టి ఒక 15 రోజులు అక్కడే హాయిగా కాలక్షేపం చేద్దామని మా వాళ్ళందరూ నిర్ణయించుకున్నారు. ఒకరోజు తెల్లవారుజామున 4 గంటలకి ఆ ఇంట్లో గృహప్రవేశ ఉత్సవం జరిగింది. తెల్లవారిన తరువాత కాకినాడ చుట్టుప్రక్కల ప్రాంతాల నుండి అనేక మంది బంధువులు వచ్చారు. మధ్యాహ్నం 12 గంటల నుండి సాయంత్రం 3 గంటల వరకు ఆ ఇంట్లో విందు జరిగింది. సాయంత్రం 6 గంటలు అయ్యేసరికి మా వాళ్లు తప్ప చుట్టుప్రక్కల ఊళ్ల నుండి వచ్చిన బంధువులు వెళ్లిపోయారు. కొత్తగా కట్టబడిన మా తాతగారి భవనం ముందు వేయబడిన షామియానాల క్రింద నేను, మా పెద్దమ్మ మరియు పిన్నిల పిల్లలతో కలిసి ఆటలాడుతూ పాటలు పాడుతూ అల్లరి చేస్తున్నాను. షామియానాల పిల్లర్స్కి బిగించిన ట్యూబ్ లైట్ కాంతితో ఆ ప్రాంతమంతా పట్టపగల్లా కనిపించింది. మా పిల్లలమందరం ఆ షామియానాలో గందరగోళం చేస్తూ ఉంటే అది ఏమి పట్టించుకోకుండా మా పెద్దవాళ్లందరూ క్రింద అంతస్తులో కూర్చుని ఏవో కబుర్లు చెప్పుకుంటున్నారు. అప్పట్లో ఆ ఇంటి చుట్టుప్రక్కల ఇళ్లు ఉండేవి కాదు. అక్కడక్కడ కొబ్బరి మరియు మామిడి చెట్లు కనిపించేవి. నిజం చెప్పాలంటే మెయిన్ రోడ్ నుండి కొంచెం లోపలికి ఉన్న ఆ ప్రదేశంలో మా కుటుంబీకులు తప్ప మనిషి అనేవాడు కనిపించేవాడు కాదు. గృహప్రవేశం జరిగిన రాత్రి మా పెద్ద మామయ్య ఒంటరిగా మేడ మీదకు వెళ్లి సిగరెట్ కాలుస్తూ పిట్టగోడ దగ్గర నుంచునున్నాడట. ఆ సమయంలో ఆయనకు ఆ మేడ నైరుతి మూలలో కట్టబడి వాటర్ ట్యాంక్కి పక్కన తెల్ల చీర కట్టుకుని ఉన్న ఒక అమ్మాయి కనిపించిందట. ఆయన ఆ అమ్మాయిని చూసి, ఎవరు ఈ అమ్మాయి, ఇంతవరకు నేను ఈమెను చూడలేదా అనుకుంటూ ఆ అమ్మాయి దగ్గరకు వెళ్ళాడట. మా పెద్ద మామయ్య దగ్గరకు వెళ్ళి చూసేసరికి ఆ అమ్మాయి మాయమైపోయిందట. దాంతో మా పెద్ద మామయ్య కంగారు పడి కిందకు వచ్చి ఆ విషయాన్ని అందరికీ చెప్పాడు. మా పెద్ద మామయ్య అప్పుడప్పుడు పత్రికలకి కథలు రాస్తూ ఉంటాడు. అందువల్ల ఆ అమ్మాయి కనబడిందని సరదాగా కట్టుకథ చెప్పాడని మా వాళ్ళు అనుకున్నారు. మా వాళ్ళు నవ్వుకున్నారు. అయ్యో, నేను చెప్పేది నిజం, ఇందాక నిజంగా ఒక అమ్మాయిని చూశాను, ఆ అమ్మాయి నా కళ్ళ ముందే అదృశ్యమైపోయింది అన్నాడు మా పెద్ద మామయ్య మొండిగా. ఎవరు ఆయన మాటల్ని వినిపించుకోలేదు. మా తాత మాత్రం మామయ్యతో ఇలా అన్నాడు, రే బాబు, మనం పాత ఇల్లు కొనలేదు. అలా కొని ఉంటే అంతకుముందు ఆ ఇంట్లో ఎవరైనా ప్రేతాత్మలు ఉండి ఉంటారని అవి మనకు ఇప్పుడు కనిపిస్తున్నాయని అనుకోవచ్చు. కానీ మనం స్థలం కొని దాంట్లో ఇల్లు కట్టాం. కొత్త ఇంట్లోకి దయ్యాలు ఎలా వస్తాయి? ఇక ఏమీ మాట్లాడలేక మా పెద్ద సైలెంట్ అయిపోయాడు. రెండవ రోజు అర్ధరాత్రి మా తాతగారు లఘు శంక తీర్చుకోవడం కోసం ఆ భవనం ఎదురుగా ఉన్న ఖాళీ ప్రదేశంలోకి వెళ్లి ఆ పని పూర్తి చేసుకుని మరలా వెనక్కి తిరిగి చూసేసరికి రెండవ అంతస్తు పైన పిట్టగోడ దగ్గర నుంచున్న ఒక అమ్మాయి కనబడింది. అది నిండు పున్నమి రాత్రి కావడంతో ఆమె రూపం స్పష్టంగా కనిపిస్తుంది. ఎంతో జీవితానుభవం ఉన్న మా తాతగారికి ఒక్క క్షణంలో విషయం అర్థమైంది. ఖచ్చితంగా కొత్తగా కట్టిన ఇంట్లో ఏదో స్త్రీ ప్రేతాత్మ చేరింది అని. అయితే ఇంట్లో అందరూ భయపడతారని మా తాతగారు కొద్ది రోజుల పాటు ఆ విషయాన్ని ఎవరికీ చెప్పలేదన్నది వేరే విషయం. ఏదేమైనా ఆ తర్వాత రోజుల్లో రాత్రి సమయాల్లో మా ఇంట్లో ఉన్న చాలా మందికి మేడ మీద సంచరిస్తున్న అమ్మాయి ప్రేతాత్మ కనిపించింది. ఈ విషయం తొందరలోనే ఇంట్లో అందరికీ స్పష్టంగా తెలిసిపోయింది. దాంతో అందరిలో విపరీతమైన భయం మొదలైంది. సొంత ఇంటి కోసం ఎన్నాళ్లుగానో కలలు కని చివరికి మంచి ఇల్లు కట్టుకుంటే ఆ ఇంట్లో ఇలా దయ్యం సమస్య ప్రారంభమైంది. ఏమిటి ఈ దురదృష్టమని మా తాతగారు చాలా బాధపడ్డారు. ఆ తర్వాత మా నాన్నగారికి సలహా మీద మా పెదమామయ్య ద్రాక్షారామ నుండి రమణయ్య గారు అనే ఒక జ్యోతిష్య పండితుడిని తూరంగిలోని మా తాతగారింటికి రప్పించారు. ఆయన ఒక అమావాస్య మధ్యాహ్నం 12 గంటలకి మేడపైన ఏవో పూజలు చేసి ఆపై మా తాతగారికి ఒక రహస్యాన్ని తెలియజేశారు. అదేంటంటే, మా తాతగారు ఇంత మంచి ఇల్లు కట్టడం చూసి అసూయతో రగిలిపోయిన ఆయన చిన్న తమ్ముడు పిఠాపురంలోని ఒక మంత్రగాడి చేత మా తాతగారి ఇంటి మీద క్షుద్ర ప్రయోగం చేయించాడని, ఆ క్షుద్ర ప్రయోగం మామూలుగా చేయలేదట. 16 సంవత్సరాల వయసులో ఉన్న ఒక అమ్మాయి తొడ భాగం నుండి తీసిన మాంసంతో ఉర్వశి అనే తాంత్రిక శక్తిని ప్రేరేపించి ఆపై ఆ మాంసాన్ని మా తాతగారి ఇంట్లో గృహప్రవేశం జరగటానికి ముందు రోజు రాత్రి ఆ ఇంటి పెరట్లో కొత్తగా వేసిన బోరింగ్ పంపు పక్కన భూమిలో పాతిపెట్టారు. క్షుద్ర ప్రయోగం కోసం కావలసిన నరమాంసాన్ని సేకరించడం కోసం చంపబడిన 16 సంవత్సరాల అమ్మాయి యొక్క ప్రేతాత్మ కూడా ఆ ఇంటి మీదకు ప్రయోగించబడిందట. ఆ రాత్రి ఆ తాంత్రిక ప్రయోగం కారణంగా ఆ అమ్మాయి ప్రేతాత్మ ఆ ఇంట్లోనే సంచరించడం మొదలయ్యిందట. ఈ విషయం తెలుసుకున్న తరువాత మా తాతగారు ద్రాక్షారామ సిద్ధాంతి ద్వారా ఒక మాంత్రికుడిని గుంటూరు జిల్లాలోని మంగళగిరి నుండి రప్పించి అతడికి ఈ విషయం తెలియజేశాడు. ఆ తర్వాత ఆ మంత్రగాడు ఒక నిండు పున్నమి రోజు అర్ధరాత్రి 12 గంటలు దాటిన తర్వాత ఆ ఇంటి పెరట్లో ప్రత్యేక పూజలు చేసి ఆపై అమ్మాయికి చెందిన మాంసం పాతబడిన భూమిని త్రవ్వి ఆ భూమి నుండి ఎర్రటి గుడ్డలో మూటగట్టి ఉన్న అమ్మాయి మాంసాన్ని మరియు కొయ్య బొమ్మను బయటకు తీసి ఆపై ఆ పదార్థాన్ని తీసుకెళ్లి కాకినాడ సముద్రంలో విసిరేశాడు. ఆ తర్వాత కాలంలో మా తాతగారి ఇంట్లో ఆ అమ్మాయి ప్రేతాత్మ కనబడలేదు. క్షుద్ర ప్రయోగాలు, క్షుద్ర శక్తులు ఉన్నాయని నా చిన్ననాటి అనుభవం రుజువు చేసింది. ఇప్పటికీ ఆ సంఘటన నా మనసులో సజీవంగా నిలిచిపోయింది.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.